సాక్షి యజమానిగా భారతి గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరినాయి.
అవును.
ఇవాళ ఆయాచిత లబ్ధి పొందున్న నేపథ్యంలో, అన్యాయంగా వాళ్ళకి ఆ డబ్బు దక్కిన నేపథ్యంలో ఖచ్చితంగా సాక్షి యాజమాన్యం నుంచి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఆ డబ్బు ప్రభుత్వం మళ్ళీ తిరిగి జప్తు చేయాలి. జప్తు చేయటానికి గనక సహకరించిన పక్షంలో అంతిమ లబ్ధిదారుడు, ఇప్పుడు ఇవాళ ప్రభుత్వ వనరుల్ని దోచిపెట్టడం విజయకుమార్ రెడ్డి తప్పు, ఆ జరుగుతున్న దోపిడీని ఉపేక్షిస్తూ ఉండటం జగన్మోహన్ రెడ్డి తప్పు, ఈ లబ్ధి పొందటం కూడా నేరమే కదా.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఇదే విధమైన సెక్షన్లు, ఇదే విధమైన కేసు భారతి గారి మీద కూడా నమోదు చేసి తీరాలి. ఇవాళ వీళ్ళు అడిగిన ఒక్క ఛాన్స్ని మన్నించి ప్రజల వాళ్ళకి అధికారం కట్టబెట్టింది ఈ రీతిగా వందల కోట్ల రూపాయలు వాళ్ళ సంస్థలకి దోచిపెట్టుకోవటానికి కాదు. నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాదులు చేస్తా, మద్య నిషేధం చేస్తా, ప్రత్యేక హోదా సాధిస్తా అనే రకరకాల వాగ్దానాలు చేసిన పర్యవసానం అతనికి అధికారం కట్టబెట్టారు. ఈ వాగ్దానాలన్నీ గాలికిపోయినాయి. ప్రత్యేక హోదా లేదు, పదమూడు జిల్లాల అభివృద్ధి లేదు, వలసలు లేని ఉపాధి లేదు, మద్య నిషేధం లేదు, అవన్నీ గాలికిపోయినాయి. ఈ ఒక్క ఛాన్స్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ సొంత కుటుంబ యాజమాన్యంలో ఉన్న కంపెనీలకి ఆర్థిక లబ్ధి చేకూర్చుకున్నాడు, పర్మిట్లు ఇప్పించుకున్నాడు. ఇంకొక అడుగు ముందుకేసి ఇంకొక తప్పు కూడా చేశారు. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉంటే వాళ్ళ చేత ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు ప్రభుత్వం నుంచి డబ్బు ఇప్పించి రెండు లక్షల అరవై వేల సాక్షి పేపర్లు కొనిపించారు ప్రతి నెల. అంటే ఒక నెలకి ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల సాక్షి సబ్స్క్రిప్షన్, ఒక సంవత్సరానికి అరవై రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు.
ఓకే.
అది కూడా ఇప్పుడు ఈ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లకి యాడ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్క సంవత్సరానికి అరవై రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ఈ సాక్షికి అడిషనల్ సబ్స్క్రిప్షన్ వాలంటీర్ల ద్వారా యాడ్ చేయించారు. ఇవే కాకుండా గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ప్రభుత్వ కార్యాలయాలు అన్నిటికీ కూడా బలవంతాన సాక్షిని అంటగట్టారు.